Praise the Lord. దేవుడు నిన్ను దీవించుగాక. ఈ దినము వాగ్దానము, నీ పనుల భారము యెహోవా మీద మోపుము, అప్పుడు ఆయన నీ ఉద్దేశములు సఫలం చేయును. సామెతల గ్రంథం 16:3. నువ్వు ఏ పనులున్నా, నీ ప్రయాణాలు కానీ, మరి నీ ఇంట్లో జరిగే శుభకార్యాలు కానీ, నీవు ఉద్యోగ పరముగా చేస్తున్న ప్రతి పనిలో నీ భారం యెహోవా మీద మోపుము, అప్పుడు ఆయన నీ ఉద్దేశములను సఫలం చేస్తాడు. దేవుడి వాగ్దానము నీకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్. దేవుడిని దీవించుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ దినము పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి Bethel Pentecost church తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.